అదే భట్టి విక్రమ దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఆయన గడికోసారి ఆ స్థానం చూడలేక పదమూడు సార్ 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 చాలా ఇంపార్టెంట్ సార్, ఇది చాలా ఇంపార్టెంట్.
Please please లే sub
manifesto గురించి మాట్లాడినప్పుడు మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మేము మాట్లాడాలి సార్. దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యే పశు మాది అంగట్లో పశువులను కొన్నట్టు కొని మా దళిత ప్రతిపక్ష నాయకుని కాకుండా ఈ రోజు మేనిఫెస్టో గురించి మాట్లాడతారా?
please please subject deviation అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
కళ్యాణ్ గారు Manifesto TRS party, నీ అబద్ధాల పార్టీ.
Please
మాకు చెప్పిన మేనిఫెస్టో రెండు రోజులలో రెండు అమలు చేసినాం, ఇంకా చేస్తాం, చెప్పని కూడా చేస్తాం, మీ దుకాణం బంద్ చేస్తాం.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
మీరు అనవసరంగా లేనిపోని మాటలు మాట్లాడదు.
ప్లీజ్ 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 కూర్చోండి. శ్రీహరి గారు, శ్రీహరి గారు,
<laughs> సార్ సార్ ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది సార్, మా ముఖ్యమంత్రి గారికి కూడా అర్థమై ఉంటుంది ఎవరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అనేది. ఎవరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు సార్?
శ్రీహరి గారు ప్లీజ్ సబ్జెక్ట్ ప్లీజ్ ప్లీజ్.
కాదండి సార్, మీరు ఆపాలే సార్.
ఆపిన ఆపిన ఆపినందుకే మీరు మాట్లాడుతున్నారు.
ఏం ఆపింది సార్? ఆయన మాట్లాడి నేను మాట్లాడిన తర్వాత ఆపడా సార్? అరే ఏ ఒక మంత్రి సార్, ఒక మంత్రి గారు మస్తు ఏంది సార్, మస్తు ఏంది సార్, మస్తు ఎక్కిందని మాట్లాడి మాట్లాడింది సార్.
మాట్లాడండి.
ఒక మంత్రి గారు మంత్రి గారు శాసనసభలో మాట్లాడవలసిన భాషనేనా సార్ అది? ముఖ్యమంత్రి గారు దీనికి ఒప్పుకుంటారా సార్ ఇది? కానీ ఒక్క మాట మాత్రం చెప్పాలనుకుంటున్నా సార్, మా పార్టీ ఏమని అనుకొని ఆ పార్టీ ఏమని అనుకొని నేను ఒక మాట మాత్రం చెప్పాలనుకుంటున్నా. నేను ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్వాశ్రమంలో మేము ఒకటే స్కూల్లో చదువుకున్నాం సార్. నేను నేను.